హాయ్ ఫ్రెండ్స్, నేను ఉగాది పచ్చడి పొద్దున్న ప్రిపేర్ చేస్తున్నానండి. దేవుడి దగ్గరికి చింతపండు నానబెట్టుకొని పలచగా నీళ్ళు తీసుకున్నాను. అందరికీ తెలిసిన ప్రాసెసేనండి ఇది. నేను చేసే పద్ధతిలో నేను చేస్తున్నాను.
తీపి, పులుపు, వగరు, చేదు, ఉప్పు, కారం.
ఉగాది పచ్చడి అంటే షడ్రుచులండి. షడ్రుచులు అంటే ఇదేనండి. మనకి ఇంకా టేస్ట్ని బట్టి అరటిపండు కూడా వేసుకుంటున్నారు, పుట్నాల పప్పు కూడా వేస్తున్నారండి.
రుచిని బట్టి వేసుకోవటమేనండి
టేస్ట్. ఇంకా మనం ఏంటంటే ఈ షడ్రుచులు కలిసినప్పుడు కొంచెం వగరు చేదుగా ఉంటుంది. పిల్లలు అంత ఇంట్రెస్ట్గా తినరని అరటిపండు కూడా వేస్తున్నారండి. లా మీకు నచ్చితే వేసుకోవచ్చు. మామిడికాయ శుభ్రంగా కడిగేసుకొని తోలు తీసేసుకొని తురిమి పక్కన పెట్టుకోండి. మామిడికాయ పులిహోర ఎలా చేయాలో చూపిస్తున్నానండి. నేను ముందుగా అన్నం వండేసుకొని పక్కన పెట్టుకున్నానండి. బాండీ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక వేరుశనక్కాయ గుండ్లు వేసుకోండి. అవి కొంచెం వేగాక అప్పుడు పసెనపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకుని వేయించుకోండి. దోరగా వేగాక ఒక రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఇంగువ వేసుకొని పక్కన పెట్టుకోండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. తాలింపులోనే పసుపు వేసుకోండి. పసుపు వేసుకుంటే మనకి అన్నానికి బాగా పట్టుద్దండి. అంటే అక్కడక్కడ తెల్ల తెల్లగా లేకుండా ఉంటుందండి. మనం తాలింపులో కనుక పసుపు వేసుకుంటే పసుపు కూడా పచ్చివాసన లేకుండా ఉంటుందండి. వేయించుకొని పక్కన పెట్టేసుకోండి.
అన్నము ఉడికేటప్పుడు ఒక్క స్పూను నూనె వేస్తే మనకి పొడి పొడిగా వస్తుందండి. పులిహోర అనేది పొడి పొడిగా వస్తుంది. కుక్కర్లో ఇంచి ఒక గిన్నెలోకి తీసేసుకొని మనం ఇందాక తురిమి పెట్టుకున్నాం కదండి మామిడికాయ, అది రెండు స్పూన్లు వేసి ఒక స్పూన్నర ఉప్పు వేయండి. ఉప్పు వేసేసి బాగా అన్నానికి పట్టించండి. పట్టించాక మనం ఇందాక తాలింపు పెట్టుకున్నాం కదండి, ఆ తాలింపు ఇందులో వేసేసి బాగా కలపండి. మీకు నచ్చితే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. మీకు నచ్చితే కనుక తాలింపులో కూడా మనం మామిడికాయ తురుము ఒక రెండు నిమిషాలు వేయించి కూడా కలుపుకోవచ్చండి. నేనైతే వేడి వేడి అన్నంలో మామిడికాయ తురుముని కలిపి ఇలా చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.